నెల్లూరు జిల్లా కలిగిరి మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఓ ఉపాధ్యాయుడు విద్యార్థి పట్ల కర్కశంగా వ్యవహరించిన దారుణ సంఘటన జరిగింది. బాలల దినోత్సవం రోజున జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జరిగిన అవమానంతో ఆ విద్యార్థి ఆత్మహత్యాయత్నానికి పాల్పడే ఆలోచన కూడా చేసే పరిస్థితి నుంచి బయటపడ్డాడు. ఆ పాఠశాలలో జరిగిన సంఘటనపై N three NEWS ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న కథనం ఇది. బాలల దినోత్సవం పాఠశాలలో డీజే కార్యక్రమం జరిగింది. తెలుగు ఉపాధ్యాయుడు మన్నం శ్రీనివాసులు పాట పాడుతుండగా మైక్ ఆగిపోయింది. పదో తరగతి చదువుతున్న అభిషేక్ తన విద్యార్థి వైరు తగలడంతో ఇలా జరిగిందని ఆ ఉపాధ్యాయుడు తెలుసుకున్నాడు. అభిషేక్ను లాక్కొని రమ్మని విద్యార్థులకు పురాయించగా విద్యార్థులు వెళ్ళి తీసుకుని వచ్చారు. అతన్ని చూడగానే విచక్షణారహితంగా కోల్పోయిన ఆ ఉపాధ్యాయుడు విద్యార్థిని అక్కడే చితకబాదాడు. అంతటితో ఆగకుండా జుట్టు పట్టుకొని అభిషేక్ను గదిలోకి తీసుకెళ్లాడు. కులం పేరుతో దూషిస్తూ కాళ్ళు చేతులతో దాడి చేశాడు. చివరికి విద్యార్థి ఎదురు తిరిగాడు. ఎందుకు కొడుతున్నారంటూ ప్రశ్నించాడు. దాంతో ఆ ఉపాధ్యాయుడు కోపం మరింత పెరిగింది. అప్పటికప్పుడు ఉపాధ్యాయుడు భీమేశ్వరిపై ఒత్తిడి పెట్టి ఆ విద్యార్థికి టీసీ ఇచ్చి బయటకు పంపించేశాడు. ఉపాధ్యాయులు కొట్టిన దెబ్బలతో చెయ్యి బెనికి సంతకం పెట్టలేకపోయినా బలవంతంగా మరో ఉపాధ్యాయుడు వీరరాఘవులు సంతకం చేయించుకున్న దారుణమైన సంఘటన జరిగింది. కలిగిరిలోనే అంబేద్కర్ నగర్లో ఇంటికి వెళ్లిన విద్యార్థి జరిగిన సంఘటన తల్లిదండ్రులకు చెప్పాడు. దీంతో మరుసటి రోజు పిల్లాడిని తీసుకొని తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చారు. నాలుగు నెలల్లో పదవ తరగతి పరీక్షలు రాయబోతున్నాడని, ఇప్పుడు టీసీ ఇచ్చి బయటికి పంపిస్తే మా పిల్లాడు పరిస్థితి ఏంటని ఆవేదనతో ప్రధాన ఉపాధ్యాయుని బ్రతిమలాడారు. తనదేమీ లేదని ఉపాధ్యాయులు శ్రీనివాసులు ఒప్పించుకొని రమ్మని పంపించేశాడు. దీంతో ఆ తల్లిదండ్రులు తెలుగు ఉపాధ్యాయుడి వద్దకు వెళ్ళగా, చీచి ఈ వెధవరాస్కేలను అంగీకరించను అంటూ మరెవరైనా నా వద్దకు రావద్దంటూ ఉగ్రరూపం చూపించాడు. ఉపాధ్యాయులు ముందే తన కుమారుని రెండు దెబ్బలు కొట్టిన తల్లిదండ్రులు క్షమాపణ కోరారు. అయినా ఆ ఉపాధ్యాయుడు కనికరించలేదు. తిరిగి ప్రధాన ఉపాధ్యాయుని కలిశారు. శ్రీనివాసులు టీచర్ కాళ్ళ మీద పడి ఆయన ఒప్పించుకోమని హెచ్ఎంకు సలహా ఇచ్చారు. మీరు పది మందితో వస్తే నేను యాభై మందితో ఎక్కడికైనా రాగలనని అక్కడికి వచ్చిన తల్లిదండ్రులను వారు హెచ్చరించారు. చేసేదేమీ లేక విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల నుండి వెనక్కి వచ్చేశారు. ఆలస్యంగా వారికి జరిగిన అన్యాయాన్ని కాలనీలో వ్యక్తులు తెలపడంతో ఎంఆర్పిఎస్ నాయకులు అండగా నిలిచారు. తల్లిదండ్రులతో పాటు విద్యార్థిని తీసుకెళ్లి కలిగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
శ్రీనివాసులు సార్ కాడ ముందు హెచ్ఎం సార్ కాడ పోయినాము. హెచ్ఎం సార్ ఏమనంటే ఏర్రాఘవులు సార్ కాడ పొమ్మని, ఏర్రాఘవులు సార్ కాడ పోతే సీను సార్ కాడ పోయి ఒక మాట్లాడండి, మేము ఒక పనిలో ఉన్నాం అన్నాడు. ఆమె అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి సార్ నమస్కారం అని అంటే ఇద్దరం దండం పెట్టాము. దండం పెడితే ఏంది అన్నాడు. సార్ నేను అభిషేక్ వాళ్ళ నాన్న అని అడిగినాను. వాడు వాడు చేసిన పని నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా అని బెంచ్ మీద కూర్చున్నాడు. కిందకి లేచి వచ్చిండు. సరే సార్ ఏదో తప్పు అయిపోయింది, నీకు సారీ చెప్పాలని తీసుకొచ్చాను అని అన్నాను. ఏంది సారీ చెప్పించేది, వాడు నా కంటికి అవపడకూడదు, వాడు నా కంటికి అవపడకూడదు, పోతే అసలు వీడు ఏదో రాసుకేలు, వీడిని అసలు బళ్ళోనే ఉండి ఉంచకూడదు అని అన్నాడు. సార్ అట్లంటే అట్ట సార్, ఇప్పుడు మధ్యలో స్కూల్ నాశనం అవుతుంది, ఏదో నీకు క్షమాపణ చెప్పేయాలని తీసుకొచ్చి నువ్వు, మేము స్కూల్లో పెట్టి పంపినాం కానీ గొడవలు అవుతాయని మాకు తెలియదు కదా సార్ అని నేను అన్నాను. అసలు ఒప్పుకునే పని లే, వీడు ఎంత పని చేసిండంటే నేను ప్రోగ్రాం పెట్టుకుంటే నా ప్రోగ్రాంకి వీడు అడ్డం తిరిగి ప్లగ్ తీసిండు. వీడికి ఎంత గర్వం, ఎంత కొవ్వు, మీరు తల్లిదండ్రులు అసలు బిడ్డను జాకినారా, అసలు మీరు ఎట్ట జాకినారు, వీడు ఒక ముండనాయాలని మా ఎదురుగా పుట్టుకొని తిట్టినాడు సార్. సరే దానికి కూడా నేనేమన్నాను, నేనేం తప్పు కానలా సారీ సార్, నీకు సారీ చెప్పేయాలని తీసుకొచ్చినాను, అది ఎట్టయిందో ఏమోనో అని నేను చెప్పాను. మా అబ్బాయినే రెండు దెబ్బలు కొట్టి ఆయన ఎదురుగా రెండు దెబ్బలు కొట్టేళ్ళకే సరే సోమవారం రండి మేము సార్ వాళ్ళంతా మీటింగ్ పెట్టుకొని తర్వాత ఏ విషయం చెప్తాము అని అన్నాడు. అన్నాడు ఈ ఇంకా ఉండబాకండి, వెళ్ళిపోండి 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 అన్నాడు. మేము అక్కడ ఉండకుండా వచ్చేసినాం సార్.
ఆయన పొమ్మన్నా కూడా సరే మేము చాలా సేపు.
మాది కలిగిరి సార్. మాది నా పేరు అభిషేక్ సార్. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. స్కూల్లో సార్ వాళ్ళు కొట్టారు సార్. ఎట్ట కొట్టారంటే చిల్డ్రన్స్ డే అప్పుడు సాంగ్స్ పెట్టారు సార్, బాక్సులు పెట్టారు. ఆ బాక్సులు నేను ప్లగ్ తీశాను, అది చూడకుండా తగిలింది. అయినా సార్ వాళ్ళకి నేనే తీశాను సార్ అని చెప్పాను. అయినా సార్ వాళ్ళు వినలేదు, కొట్టారు. సారు జుట్టు పట్టుకొని వచ్చి లాగి బెంచికేసి కొట్టాడు, చెయ్యి బెణికింది. అందుకని సార్ వాళ్ళకి చెప్తుంటే అయినా కొట్టారు. చెయ్యి బెణికిందని చెప్పినా కూడా కొట్టారు. సార్ ఎందుకు కొట్టారు సార్ అని తోస్తే తోసాను, అంతే కొట్టలేదు. సారు మాదిగ నా కొడకా అని తిట్టాడు. ఎందు ఎందుకు తిడతావని నేను ఎదురు తిరిగాను, కావాలని తిరగలేదు, తిట్టాలి తిట్టాలని తిట్టాను అంతే. అలా మాదిగ నా కొడక నా కొడక నీ అమ్మ అని తిట్టాడు. అదే టీసీ ఎలా ఇచ్చారంటే, టీసీ హెచ్ఎం సారు మీరు తీసేసుకొని ఇంపార్టెంట్గా మీరు ఇప్పుడు ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోవాలా అని చెప్పారు. వీర్రాఘవులు సార్ వచ్చి నాకు చెయ్యి లేపడానికి లే లేకపోయినా చెయ్యి పట్టించుకొని రాసి ఇచ్చి ఇప్పించేశారు. అయినా తీసుకోలేదు. సారు కాలుతో కొట్టాడు. కాలుతో కొట్టి తప్పించుకోవాలని వెనక్కి తిరిగాను, బెంచి తగిలింది. బెంచి తగిలి చెయ్యి ఇంకా నొప్పి పుట్టాలి, గొడుగు తీసుకొని మళ్ళీ కొట్టాడు సారు. అందుకని తప్పించుకోవాలని తిట్టాను అంతే కావాలి.